కర్నూలు జిల్లా నంద్యాలలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా మార్కెట్ యార్డులో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాన్ని ప్రారంభించిన నంద్యాల ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి మరియు ఎంపీ పోచా బ్రహ్మానందరెడ్డి. ఈ కార్యక్రమంలో పట్టణంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు, కార్యకర్తలు పాల్గొని రక్తదానం చేశారు.
మా జగనన్న సైన్యానికి, కార్యకర్తలకందరికీ నా నమస్సుమాంజలి.
అంతే, సోషల్ కరోనా రూల్ పాటిస్తాం మేము.
జై జగన్, జై జగన్, హ్యాపీ బర్త్డే జగన్ అన్న.
ఆడికి ఇప్పుడేంది మొన్న వైట్. ఒక సామాజిక స్పృహ ఉండి సొసైటీలో ఈ మధ్యకాలం కరోనా తర్వాత బ్లడ్ అనేది దొరకడం కష్టంగా ఉంది. మనం బ్లడ్ తక్కువ ఉన్న ఈ సమయంలో హంగు ఆర్భాటాలకు పోకుండా మన కార్యకర్తలు అందరం కూడా రక్తదానం చేద్దాము అని చెప్పేసి ఈరోజు నిర్ణయించుకొని పిలుపునిస్తే ఈరోజు బ్లడ్ బ్యాంకుల్లో దాచుకోలేనంత విధిగా ఈరోజు పరిస్థితి ఏర్పడిందంటే ఇంతమంది అభిమానులు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి కోసం ప్రాణాలు ఇవ్వడానికి రెడీగా ఉన్నారో మనకు స్పష్టంగా. అంటే ఈరోజు బ్లడ్ బ్యాంక్ వాళ్ళు మాకు ఇంతకంటే స్టోరేజ్ లేదు, మేము ఇంతకంటే సేవ్ చేసుకోలేమనే పరిస్థితికి వచ్చింది. బ్లడ్ తక్కువ ఉండే పరిస్థితి నుంచి బ్లడ్ మరీ ఎక్కువైపోతుంది అనే పరిస్థితికి ఈరోజు ముఖ్యమంత్రి గారి పుట్టినరోజు సందర్భంగా ఈ రక్తదాన శిబిరాలన్నీ ఏర్పాటు చేయడం నిజంగా చాలా గొప్ప నిర్ణయం. ఈరోజు మేమందరం కూడా ఈరోజు ఒక చిన్న పిలుపు మేరకు మా వాళ్ళందరూ కూడా వైఎస్ఆర్సీపీ ప్రతి కుటుంబ సభ్యుడు కూడా వచ్చి ఈరోజు దీంట్లో పాల్గొంటున్నందుకు వారందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. ప్రతి మండలంలోనూ ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈరోజు గుళ్ళలో, మసీదులలో, చర్చిలలో, ప్రతి ప్రార్థనా మందిరాల్లో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి కోసం ప్రార్థనలు చేస్తున్నారు, దువా చేస్తున్నారు, ప్రేయర్ చేస్తున్నారంటే నిజంగా ఆ మహానుభావుడు నిండు నూరేళ్ళు ఉండాలి, ఆరోగ్యవంతంగా ఉండాలి, ఈ కా ఈ రాష్ట్రాన్ని సుభిక్షంగా పరిపాలిస్తూ ఇలాంటి ముఖ్యమంత్రి ఇంకా పది కాలాల పాటు మనని పరిపాలించాలని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాము.
మరొకసారి మా నంద్యాల నియోజకవర్గం తరఫున, మా నంద్యాల ప్రజల తరఫున ముఖ్యమంత్రి గారికి ఆర్థిక జన్మదిన శుభాకాంక్షలు. నూటికి నూరు శాతం ఈరోజు చేసినటువంటి ఈ యొక్క రక్తదాన శిబిరం మనం ఖచ్చితంగా గిన్నీస్ బుక్ వాళ్ళకు కూడా చెప్పి దీన్ని గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో ఎక్కియడానికి ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది. నాకు తెలిసినంత వరకు ఇంత భారీ ప్రోగ్రాం గతంలో ఎప్పుడు కూడా ఎవరు కూడా చేసి ఉండరు. కాబట్టి దీన్ని ఆ దిశగా ఆలోచించమని చెప్పేసి కూడా నేను కోరుతున్నాను.
వాస్తవాలు నిరూపిస్తే పదవికి రాజీనామా చేస్తా. అవాస్తవాల రాతలతో ఆర్యవైశ్య సంఘం నాయకులను భక్తులను దెబ్బతీయొద్దు. దేవుడి సొమ్ము స్వాహా చేసే దౌర్భాగ్య స్థితిలో నేను లేను. తిరు